అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పిఠాపురం నియోజకవర్గంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఏలేరు రిజర్వాయర్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. పర్యటించి ఆయన మాట్లాడుతూ కొంత కామెడీ కూడా చేశారు మేడం. ఒక్కసారి ఆయన ఏమన్నారో మీకు ఒకటి వినిపిస్తాను చూడండి.
చూపించండి అతను.
దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి నీకు 15,000. అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడు దగ్గరకు వచ్చి నాన్న, దగ్గరకు వచ్చి నాన్న, నీకు కూడా 15,000. నీకు ఇంకో పాప, నీకు కూడా 15,000.
అంటే ఇక్కడ సంక్షేమ పథకాలను కూడా ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఉండేది, కూటమి ప్రభుత్వం ఏ హామీలు ఇచ్చిందని చెప్పి కొంత కామెడీ చేసే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కామెడీని ఎప్పుడో గతంలో కూడా కొన్ని వీడియోల ద్వారా పసిగట్టారు పవన్ కళ్యాణ్ గారు. దీని మీద ఆయన ఏం స్పందించారు కూడా ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను.
అతని బిహేవియర్ ప్యాటర్న్ ఎనీ సైకియాట్రిస్ట్ చూపిస్తే ఇతని ఖచ్చితంగా ఒక మానసిక అనారోగ్యం అయితే ఉందని చెప్తారు. ఎవరైనా చెప్తారు, చూపించండి అతను.
అది సో అంటే అక్కడ మాట్లాడిన తీరు చూస్తే మేడం, రోజు రోజుకి పూర్తిగా ఒక కమెడియన్గా మారిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఓటమి ఛాయల నుంచి బయటకు రాలేకపోతున్నాడు అని చెప్పి ఒక విమర్శ కూడా అనిపిస్తుంది. నిన్న ఆయన మాటలను ఏ విధంగా చూస్తారు?
ఆయన ఇంకొక స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు వలి గారు. ఒక ఆయన సినిమా ఆర్టిస్ట్ అంట, ఇంకొక ఆయన డ్రామా ఆర్టిస్ట్ అంట. మరి ఈయన ఏ పెయిడ్ ఆర్టిస్ట్ లాగా వచ్చారండి?
అవును.
అంటే పెయిడ్ ఆర్టిస్ట్ లాగా ఈరోజు పిఠాపురంలో అడుగు పెట్టారా? సో చాలా దారుణం ఏంటంటేనండి, వరద ఉద్రిక్తత ప్రదేశాలకి మోకాళ్ల లోతు నీళ్ళలో మొట్టమొదటిసారిగా వచ్చారండి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏరియల్ సర్వే చేశాడు. 151 సీట్లు ఇస్తే ఇదా నువ్వు చేసేదంటూ ప్రజలు కొంగలో దొక్కి ఒకటి తొలగించి, లేదు 151లో ఒకటి తొలగించి అంటే ఒక 5 తొలగించి 11గా మిగిల్చారండి. ఇంకా ఒకటి కూడా తొలగించి ఈయన ఒక్కడనే మిగిల్చేలా చేసుకోవద్దని చెప్పాలి. ఎందుకంటే పిఠాపురం గురించి చెప్పాలంటేనండి, జగన్ గారు ఆఖరి రోజు ప్రచారం వారి సొంత నియోజకవర్గంలో చేసుకోకుండా పిఠాపురంలో వచ్చి ప్రచారం చేసి వెళ్ళిపోయారు. వంగా గీత గారికి డిప్యూటీ సీఎం ఆఫర్ ఇచ్చారు. ఆమె కన్నీటి పర్యంతం అవుతున్న టైంలో ఇడిదిప్పు అడిదిప్పు ఇడిదిప్పు అడిదిప్పు అంటూ ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లా నటించారు. అంతా జబర్దస్త్ కిట్టేలేండి. నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఒక చివరి డైలాగు లాస్ట్ పంచ్ అదిరిపోయింది వల్లి గారు, మీరు అది ప్లే చేస్తే బాగుండేది. అదేంటంటే ఒక ఏపీఎన్ రిపోర్టర్ అడుగుతున్నాడు, సార్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, నా టైం లేదమ్మా, అమ్మా నాకు టైం లేదు, నేను వెళ్ళిపోవాలి, నా టైం అయిపోయింది. నీకు టైం అయిపోయింది, నీకు టైం లేకుండా చేశారు పిఠాపురం ఎమ్మెల్యే గారు, గుర్తుపెట్టుకోండి. పిఠాపురం జమీందారు గారు అంటూ ఎప్పుడు ఒక పేరు వినపడేదండి. మరి తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే గారు అంటూ ఈరోజు మళ్ళీ అదే ప్రాచుర్యంలోకి వస్తుందండి. ఎనీవే, పవన్ కళ్యాణ్ గారు చెప్తారు నా నాలుగో భార్య జగన్ మహారాణి అని. ఒకళ్ళ అన్న మీద బెంగేసుకొని జగన్ వదిన చూసిపోవడానికి వచ్చిపోతుందా? అందుకే ఆఖరి రోజు కూడా ప్రచారం వచ్చుడు అప్పుడు వచ్చి చూసిపోయిందా, మళ్ళీ ఇప్పుడు వచ్చిందా అనే పరిస్థితికి తెచ్చుకోకూడదండి. ప్రజాస్వామ్యంలో రైట్ టు మూవ్మెంట్ అనే ఒక ఆర్టికల్ ని రాజ్యాంగంలో పొందుపరిచారండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో స్వేచ్ఛాభరితమైన హక్కులు చాలా ఉన్నాయి. సో అటువంటప్పుడు ఈయన ఎక్కడైనా తిరిగేయచ్చు అనేటటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి కృష్ణార్జునులు అంటే మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ డిసైడ్ చేశారు. సరే వెళ్తే వెళ్ళావు, నీ పని చూసుకొచ్చేయమ్మా, ఎందుకు ఈ సెటైర్లు, పోమ్మా తమరెంత పెయిడ్ ఆర్టిస్టు. ఇందుకే మీకు ఈ విషయం తెలుసా వలి గారు?
చెప్పండి మేడం.
వైఎస్ అభిషేక్ రెడ్డి అని పాపం వీరికి సంబంధించి పెదనాన్నగారి మనవడు డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి పాపం కోడి కత్తి సీను బలమైన గాయం గుచ్చినప్పుడు పాపం జగన్ రెడ్డి గారు ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి హాస్పిటల్లోనే అతను ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
అవును, బంజారా హిల్స్ సిటీ న్యూరో హాస్పిటల్.
అందరూ అడుగుతున్నారు మీలాంటి సిటీ న్యూరో హాస్పిటల్ అందరు మీలాంటి వాళ్ళు అడుగుతున్నారు, జగన్ గారు అక్కడికి వెళ్ళలేదేంటండి, అక్కడికి ఎందుకు వెళ్ళలేదండి, అన్ని చోట్లకి వెళ్తున్నారండి అని. నా ఉద్దేశం ఆ అభిషేక్ రెడ్డిని అక్కడికి పంపించాడేమో. అంటే జగన్ గారు తలుచుకుంటే చేయలేంది చేయకూడదు ఏమీ లేదండి, అన్ని చేసేస్తారు. ఎందుకు ఈ చిన్న ఆయన చావుకు కారణమైన గొడవ ఇంతవరకు దొరకలేదండి. ఆ గొడ్డలి అయిందే, ఈ కోడికత్తి అయిందే. ఇక అభిషేక్ రెడ్డి గారు ఎందుకు ఆ పరిస్థితిలోకి వెళ్ళారు? రాజకీయంలో కూతుళ్లే గాని కొడుకులు లేని వారసత్వంలో మరీ వైఎస్ అనే పదం ఇంకెక్కడా వినపడకూడదేమో, వినపడితే అతనితోనే ఆఖరైపోవాలేమో అనే కుట్ర కోణంతో 37 ఏళ్ల డాక్టరు యువకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి సంబంధించి వాళ్ళ అన్న కొడుకుని రాజకీయంలో లేకుండా చేద్దామనుకున్నటువంటి వ్యక్తి ఇతనేమో నాకు అనిపిస్తుందండి. ఇంత టైం ఉంది, పిఠాపురం దాకా వచ్చే టైం ఉంది. విమలారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి మనవడో మరి ఏదో పుట్టినరోజు వేడుకలకు కూడా పాల్గొన్నారండి సతీ సమేతంగా.
ఓకే.
కానీ ఐసీయూలో కోమాలో ఉన్న పేషెంట్ ని చూడడానికి మనసురాల భార్యాభర్తలకి, ఎందుకంటే ఆ కోమాలో పేషెంట్ ని కోమాలోకి పంపించింది వారేనేమో, రాజకీయంలో శత్రుశేషం లేకుండా చేసుకుంటారేమో, అవినాష్ రెడ్డి ఎదగాలంటే అభిషేక్ రెడ్డి అడ్డుపడతాడేమో. సో ఇవన్నీ ఉంటాయండి. అన్నయ్య చెప్పినట్టు ఇందాక ఎక్కడన్నా చూపించండి రా, ఎవరికన్నా చూపించండి రా అంటూ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, అది ఇక్కడ అప్లికబుల్ అవుతుందండి. అసలు ఈ ధోరణి చూస్తుంటే సైకలాజికల్ డిజార్డర్ కంటే ఇతరులో కాంచనా లాగా ఇంకొక రూపం ఏదో ఉందండి. ఆ ఎర్రగా బొట్టు పెట్టుకుని అమ్మా అంటే అసలు చుట్టూ వెనకాల ఉండేవాళ్ళు కంగు తింటున్నారు. మీరు గమనిస్తే అంతకుముందు పేజీలు పేజీలు పుంకాలు పుంకాలు చదివేవారు. ఇప్పుడు అదే పేజీ అని మాట్లాడుతుంటే, వెనక్కి వెళ్తుంటే, ముందుకెళ్తుంటే, ఈ భంగిమలు చూస్తుంటే ఏదో తేడా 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 తేడాగా ఉందని అనిపిస్తుంది సార్. సరే, చూపిస్తే ఏంటి లోపం అనేది బయటకు వస్తుంది కదా, తప్పే ఉంది. చక్కగా హుందాగా అదేంటది ఇదేంటి అనొచ్చు కదా
ఇంతకుముందు మేడం ఎన్నికల సమయం వరకు, ఎన్నికలు జరిగే వరకు దత్తపుత్రుడు అని ప్రస్తావించేవాళ్ళు, పవన్ కళ్యాణ్ పేరు కూడా ప్రస్తావించేవాళ్ళు కాదు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇంకా దత్తపుత్రుడు పదం అనేది ఆయన నోటి నుంచి రాలేదు. అంటే ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టారు కాబట్టి ఆయన ఇక దాన్ని వాడరు అనుకోవాలా? మళ్ళీ ఏమైనా తెర మీద తెచ్చే అవకాశం ఉందా?
సార్? శ్రీపాద వల్లభుడికి సంబంధించి దత్తాత్రేయులు వారి దివ్య స్వరూపం, శక్తిపీఠ లాంటివి, పురుహూతిక అమ్మవారు రెండు ఉన్నటువంటి ఏకైక క్షేత్రం పిఠాపురం అండి. సో పిఠాపురానికి సంబంధించి దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని మురిగిన ఆయనకి దత్తాత్రేయ పుత్రుడుగా దద్దరిల్లిచ్చాడు రాష్ట్రాన్ని. మీకు అర్థమైంది కదా జగన్, ఇంకా అర్థం కావాలా జగన్ రెడ్డి గారు అంటున్న రాష్ట్ర ప్రజలండి. ఇంకా కూడా సిగ్గు లేకుండా విమర్శపూర్వమైన రాజకీయాలు. తప్పు జరిగితే ప్రశ్నించు. పిఠాపురంలో వచ్చావు, ఏమన్నా విరాళాలు ఇచ్చావా? నీకంటే ఆ ఆడబిడ్డ నీ పార్టీ నాయకురాలైన వంగా గీత గారు 100 రెట్లు బెటరు. అన్ని ఏరియాలు చూసి ఇక్కడ అది చేయాలి, అక్కడ ఇది చేయాలి, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, ఇక్కడ వరద ఉద్రిక్త ప్రదేశం ఇలా ఉంది అలా ఉంది అంటే ఏదో చెప్పిన స్టేట్మెంట్. నువ్వు కూడా పోయి పరామర్శించి ఇదెలా అదెలా, ఇది ఇంకా చేయండి, అది తక్కువ చేశారు, ఇది ఇంకా ఎక్కువ చేయాలి, దానికి కూడా మేము కూడా సహకరిస్తామంటూ కొన్ని కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వాల్సింది పోయి అని మీ భంగిమలు చూస్తుంటే చాలా మంది నాకు అర్థం కాలేదండి.
<laughs>
సరదాగా నవ్వుకుంటున్నాం అందరూ, మేమందరం నవ్వుకుంటున్నాం జగన్ రెడ్డి గారు మీ భంగిమలు చూసి కొంచెం ముందుకెళ్తారు, కొంచెం వెనక్కి వస్తారు. ఈ చేష్టలన్నీ నాకు ఎక్కడో చూసిన గుర్తండి. ఆ గుర్తు చెప్తే మళ్ళీ బాధపడిపోతారు. నేను చెప్పనులేండి, అందరికీ కింద కామెంట్ బాక్స్ లో ట్రోల్ చేయండి. ఆ భంగిమలన్నీ కాంచన 1 కాంచన 2 చంద్రముఖిగా మారిపోతున్న జగన్ రెడ్డి గారు లాగా ఇంకేదో ఒక రూపం కనపడుతుందండి. మీకు తెలిసిపోయిందా అంటాడు చూడండి కాంచనలో. అట్లా ఏదో జరుగుతుంది సార్. బెటర్ ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది. ఎనీవే, పిఠాపురంలో అడుగు పెట్టారు కాబట్టి శ్రీపాద వల్లభుడిని దర్శనం చేసుకుని వెళ్తే మంచిది. మనం పెయిడ్ ఆర్టిస్ట్ లాగా అక్కడక్కడ కనపడతామే గాని పూర్తిగా హిందువు కాదు, అటు పూర్తిగా క్రిస్టియను కాదు. అంటే ఎలాగో క్రిస్టియన్ గా చక్కగా పారదర్శకంగా పరిపాలన చేద్దామని ప్రయత్నిస్తుంది. మీరు అటు హిందువు కాదు క్రిస్టియన్ కాదు అంటూ రెండు పడవల మీద కాళ్లేసిన గత పరిపాలన మాజీ ముఖ్యమంత్రి వారి. తిరుపతికి ఎలా అడుగు పెట్టారో తెలియదు, డిక్లరేషన్ లో ఏం రాశారో తెలియదు, డిక్లరేషన్ రాయకుండా మిమ్మల్ని లోపలికి ఎలా చేసినోడు ఎవడో తెలియదు. ఎనీవే, ఇవన్నీ కూడా రూల్స్ కి విరుద్ధం అండి. ఎందుకు పాపం అభిషేక్ రెడ్డి ఎలా కోమాలోకి వెళ్ళాడు అనేది కొంచెం ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
ఓకే మేడం, నిన్న పిఠాపురంలో పర్యటించినప్పుడు విజయవాడని ఏ విధంగా అయితే ముంచేశారో మీ ప్రభుత్వం, ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో ఏలేరు వరద కూడా అట్లాగే వచ్చింది.
ఈ భార్య
పూర్తిగా మ్యాన్ మేడ్ వరదలుగా చెప్తా ఉన్నారు ఆయన. మళ్ళొకసారి మ్యాన్ మేడ్ అని చెప్పేసి అన్నారు. ఎట్లా చూస్తారు మేడం?
అందుకే సార్ ఎట్లా చూస్తారు లేదా ఆయన చూపించండి అనేది అందుకే సార్. ఒక మనిషి ప్రళయాన్ని సృష్టించగలుగుతాడా? మ్యాన్ మేడ్ డిజాస్టర్ గా ఎలా మారుతుంది? 2 రోజుల నుంచే తెలుసు, ఆయన పర్యవేక్షించలేదు, పట్టించుకోలేదు అన్నారు. మీకు కూడా తెలుసుంటే 2 రోజుల నుంచే ప్రమాదం ముంచి ఉందని, పొంచి ఉందని తెలుసుంటే సాక్షి కథనంలో రాసి ఉండాలిగా. పనికి మాలిన చెత్త అంతా రాస్తారు సాక్షులు, పనికొచ్చేది ఎందుకు రాయలేదు? అప్పుడు ప్రతిపక్ష పాత్ర ప్రజలు ఇవ్వకపోయినా మీరే తీసేసుకుంటారు కాబట్టి, అదేంటి చంద్రబాబు గారు మీరు ముప్పు ఉంటే ఎలా చేస్తారని, ముప్పు కృష్ణానది వల్ల ఉంటుందేమోనని ఎక్కడికక్కడ చర్యలు తీసుకున్న కలెక్టర్లు. కానీ కృష్ణానదిని మించి బుడమేరు ఈ మాదిరిగా గతంలో ఎప్పుడో అట ఒక 20 ఏళ్ల క్రితం 30 ఏళ్ల క్రితం వచ్చిందట. అలా ఇప్పుడు ఇంత దారుణంగా వస్తుందని ఎవరు అనుకోలే. అంటే ఇలా ఉండే రోడ్లని ఇలా చేసేసి బీచ్ వ్యూ లేకపోతే నది వ్యూ చూపించినట్టు బుడమేరు వ్యూ చూపించి 600 ఎకరాలు 500 కోట్లకి బేరం పెట్టేసి ఈరోజు బుడమేరు పొంగడానికి, బుడమేరు విజయవాడని ముంచేయడానికి కారణమైనటువంటి జగన్ రెడ్డి గారు, మ్యాన్ మేడ్ డిజాస్టర్ ఒకవేళ జరిగి ఉంటే అది మీ ద్వారా, మీ నుంచి మాత్రమే జరిగే అవకాశం ఉంది. ప్రకృతిని ఇబ్బంది పెట్టిన మీకు ప్రకృతి మోకాళ్ల లోతుకి నీళ్లలో దించింది. ఎందుకంటే వరి పంటల్లో నష్టం వచ్చింది సార్. పొలం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారంటే పంట పొలాల మీద స్టేజ్ కట్టి ప్రెస్ మీట్లు ఇచ్చిన మీకు మోకాళ్ల లోతు నీళ్లలో దిగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రకృతితో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, నువ్వు తట్టుకోలేవు అంటాడు చూడండి. ఎవరి డైలాగ్? బాలకృష్ణ గారిది. ప్రకృతి గనక నీతో ఆట ఆడితే ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఆడేది ఆడుకుందాం ఆంధ్రానే. ప్రకృతి నీతి ఆటో బిగిన్ చేస్తే ఇక డక్అవుట్ అనేమో బహుశా మీరు. సో ఎనీవే ఇది చాలా తప్పండి. ముందు ఆయన చేయాల్సిన పనులు బాధ్యతలు చాలా ఉన్నాయి. కోటి రూపాయలు ఇస్తానన్నారు, ఇంకా ఇవ్వలేదు. పాపం అభిషేక్ రెడ్డి గారు కోమాలో ఉన్నారు. కానీ అక్కడ హాస్పిటల్ కూడా సిటీ న్యూరో హాస్పిటల్ అంటే చాలా అనుమానించదగిందండి. ఎందుకంటే అది జగన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉంటుంది. ఆ డాక్టర్లు ఇద్దరికి పెద్ద పెద్ద చైర్మన్ పోస్టులు వచ్చేసినాయి ఆంధ్రాలో. జగన్ గారు వైజాగ్ నుంచి అంత గొప్పగా ట్రావెల్ చేసి అంత సుదీర్ఘంలో ఉన్న ఆ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు? ఇప్పుడు కోమాలో ఉన్న వ్యక్తిని పైకి పంపించాలా, పూర్తిగా కోమాలో ఉంచాలా అనేది కూడా ఈ భార్యాభర్తల నిర్ణయం మీద ఆ డాక్టర్లు ట్రీట్మెంట్ ఇస్తారేమో. ముందు మీ ఇంటి గుట్ట ఏం జరుగుతుందో చూడుకోండి. అందుకే పవన్ అన్న చెప్పారు తాడేపల్లి గూడెంలో, జగన్ మీ చిన్నాయన ఎలా చనిపోయారో నాకు తెలుసు, నీ చెల్లిని ఎందుకు చంప మీద కొట్టి కింద పడేసావో నాకు తెలుసు, నీ బతుకు టోల్గేట్ కి నాకు తెలుసు అంటూ అన్న మాట్లాడుతుంటే పాపం జగన్ గారికి గుండెల్లో అలా అలా గుచ్చుకుంది సార్. ఎనీవే ముందు పాపం ఆ పిల్లడు ఏ పరిస్థితిలో ఉన్నాడో చూద్దాం. ఎనీవే కోటి రూపాయలు ఎప్పుడు ఇస్తారు సార్?
మీరు టాబ్లెట్స్ వేసుకోకుండా బయటికి రాకండి. దగ్గరలో డాక్టర్ ప్రికాషన్స్ తో డాక్టర్ని కూడా ఒక దగ్గరలో పెట్టుకోండి. గన్మెన్ మీ అనుచరులతో పాటు ఒక డాక్టర్ కూడా అవసరం. తేడా పడితే రిపోర్టర్లు అందరూ పరిగెట్టే పరిస్థితి అట. మీ ఇష్టం, మీరు జాగ్రత్త.
Okay, thank you very much Rajini గారు.
నమస్తే.